సంపద గురించి, అలాగే ప్రాపర్టీస్ గురించి, ఇన్వెస్ట్మెంట్ గురించి పక్కా ప్రాపర్టీలో చాలా విషయాలు చెప్తున్నాం. ఇప్పటి వరకు సార్ మీరు ఎక్కువ శాతం షార్ట్స్ వేశారు కదా, కొంచెం పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని నిన్న మొన్న కొంతమంది కామెంట్స్ పెట్టడం జరిగింది, అలాగే మెసేజ్ కూడా పెట్టడం జరిగింది. మీకు ఒక చిన్న విషయం చెప్తా. ఈ ప్రపంచంలో ఎవరైనా, ఈ వీడియో పూర్తిగా చూడండి, మధ్యలో ఆపకండి, మళ్ళీ చెప్తున్నా, వీడియో పూర్తిగా చూడండి, ఖచ్చితంగా మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఈ ప్రపంచంలో ఎవరైనా బ్రెయిన్ సరిగ్గా పనిచేస్తున్నవాడు, అన్నీ కరెక్ట్గా ఉన్నవాడు, నేను పేదవాడిగానే ఉండిపోవాలి లేదా దరిద్రంలో ఉండిపోవాలి అని అనుకుంటాడు అనుకోడు. ధనికుడు కావాలి లేదా కోరికలు తీర్చుకునేంత, అవసరాలు తీర్చుకునేంత డబ్బులు కావాలి అనుకుంటారు. సో బెగ్గర్ నుంచి బిల్గేట్స్ వరకు, సంసారం నుంచి సన్నాసి వరకు అందరికీ డబ్బులు కావాలి, కావాలి కదా. ఇప్పుడు ఈ మధ్య కొంతమంది సన్నాసులు అబ్బాయి డబ్బులు ఏముంది అంతా మిథ్య అని చెప్పేవాళ్ళు కూడా వేల వేల ఎకరాలు, పెద్ద పెద్ద ఆశ్రమాలు, ఎక్కడ లేని సౌకర్యాలు, ఫ్లైట్లతో సహా కొనేసుకుంటున్నారు. సో డబ్బుల గురించి తక్కువగా మాట్లాడడం లేదా డబ్బులు అవసరం లేదని చెప్పడం మూర్ఖత్వమే అవుతుంది. అలా అని చెప్పి డబ్బులే ప్రపంచం నేను అంటలా. సరే, ఈ సోదంతా ఎందుకు? మన Pakka Property తరపు నుంచి మనిషికి డబ్బులు సంపాదించే ఉన్న అన్ని అవకాశాల గురించి వీడియోలు చేస్తున్నాం. కొన్ని పోస్ట్ చేసాము, కొన్ని పోస్ట్ చేయబోతున్నాము. ఇదే మీకు ఫస్ట్ టైం చూడటం అయితే ఖచ్చితంగా ఆ బెల్ నొక్కి అలర్ట్ పెట్టుకోండి. అలాగే అసలు ఇప్పటివరకు తెలియని చాలా ప్రొఫెషన్స్ ఉన్నాయి. పక్కా ప్రాపర్టీలో ఓన్లీ ప్రాపర్టీ గురించి చెప్పట్లేదు, కొంతమందికి తెలియని ప్రొఫెషన్స్ కొన్ని ఉన్నాయి, వాటి గురించి కూడా ఇన్ఫర్మేషన్ అయిపోతుంది. ఇవాళ ఒక చిన్న మీకు లాజిక్ చెప్పబోతున్నా, అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తే మీకు చాలా అర్థమవుతుంది. నీ దగ్గర, నా దగ్గర, అలాగే ఒక బెగ్గర్ దగ్గర, బిల్గేట్స్ దగ్గర అందరికీ సమానంగా ఉన్న ఒక రిసోర్స్ ఏంటంటే సమయం. ఈ సమయంతోనే డబ్బులు ఎలా సంపాదించవచ్చు అనేది మీకు చెప్తా. సో ప్రాపర్టీ కొనాలంటే డబ్బులు కావాలి, డబ్బులు కావాలంటే సంపాదన కావాలి. ఆ సంపాదన ఇచ్చే మార్గాలు ఏమన్నా చెప్పుకుంటూ వెళ్దాం మనం. Where there is will there is skill, where there is skill there is money. మీకు అర్థమయ్యేది, మనసు అనేది ఉంటే ఒక స్కిల్ నేర్చుకోవచ్చు, స్కిల్ అనేది ఉంటే డబ్బులు ఇస్తుంది, దీని అర్థం. సో దీన్ని చెప్పడానికి ఒక మీకు పూర్తిగా ఐడెంటిఫై చేయడానికి, అంటే పూర్తిగా జస్టిఫికేషన్ ఒక ఎగ్జాంపుల్ చెప్పబోతున్నా. ఇద్దరు స్టూడెంట్స్ కాలేజీలో చదువుకున్నారు, ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్ ఒక ఇంజనీరింగ్ కాలేజీలో చదువుకున్నారు. ఒక అతను కాలేజీలో టాపర్, అంటే క్లాస్ టాపర్. ఏ రోజు వర్క్ ఆ రోజే చేస్తాడు అతను, రికార్డ్ వర్క్ కానీ ప్రొఫెషనల్ కానీ అన్నీ చేయగలడు. వాళ్ళ ఫ్రెండ్ ఏం చేస్తుంటాడు అంటే చదువుకోవాలన్న తపనను శ్రద్ధ పెట్టలేకపోవటం, యావిగేషన్స్ అంటే స్పోర్ట్స్ మీద కానీ మిగతా వాటి మీద బయట తిరగటం. ఆయన గ్రౌండ్లోనూ ఏమో కాలేజీ ఎదుర్కొన్న బడ్డీ కొట్లోనూ ఎక్కువ సమయంలో ఉండేవాడు.
ఇంజనీరింగ్ ఫోర్ ఇయర్స్ కదా, నాలుగు సంవత్సరాల తర్వాత చూస్తే ఫోర్త్ ఇయర్లో ఈ రాము సోము, మీకు అర్థమవుతుంది, రాము బాగా చదువుతాడు, సోము పెద్దగా చదవడు. రాముకి క్యాంపస్ సెలక్షన్ వచ్చింది, ఒక మంచి కంపెనీలో జాబ్ వచ్చింది. స్టార్టింగ్ శాలరీ వచ్చి యాభై వేలు, అంటే సంవత్సరానికి ఆరు లక్షల జీతం. అందరూ అతన్ని మెచ్చుకున్నారు, అబ్బా నువ్వు అదృష్టవంతురా, పెట్టి పెట్టినోడు అని. సోము ఫైనల్ ఇయర్కి వచ్చేసరికి పద్దెనిమిది పైన బ్యాక్లాగ్స్, అంటే సబ్జెక్ట్ ఫెయిల్ అయి ఉన్నాడు. బీటెక్ బయటకు వచ్చా కూడా బీటెక్ చేతికి రాలి, అన్ని సబ్జెక్ట్స్ ఉండడం వల్ల. రాముని అందరూ కొనియాడాడు, బా వాళ్ళ తల్లిదండ్రులకు మా బిడ్డ అండి, మావాడికి డిసిప్లిన్ చాలా ఎక్కువ అండి, నా మావాడండి. అలాగే ఈ రాము వాళ్ళ నాన్న సోము వాళ్ళ నాన్న సజెషన్స్ కూడా ఇవ్వడం, ఎందుకు ఖాళీగా ఉంచుతున్నారు, క్రమశిక్షణలో పెట్టండి. ఇది ఊర్లలో జరుగుతూ ఉండేది. సో ఈ రాము జాబ్ చేసుకుంటూనే ఇంకా కొత్త స్కిల్స్ నేర్చుకున్నాడు, శాలరీ హైక్ అయింది. సోము సబ్జెక్ట్లు అవ్వడానికి one and half year two years పట్టింది. ఈ టూ ఇయర్స్ అతని సంపాదన చాలా తక్కువ, చాలా గిల్టీగా ఫీల్ అయ్యేవాడు. కానీ టూ ఇయర్స్లో ఏం చేశాడంటే అప్పుడప్పుడు రిలేటివ్స్ దగ్గరికి వెళ్ళటం, ఎవరేం చేస్తున్నారు, ఎవరే జాబ్లో ఉన్నారు, ఎవరే బిజినెస్లో ఉన్నారు అన్నీ తీసుకుంటే వంద మందిలో ఒక్కళ్ళు మాత్రమే బిజినెస్లో ఉన్నారు, బిజినెస్ని ప్రొఫెషన్గా, మిగతా వాళ్ళందరూ జాబ్లే చేస్తున్నారు. ఎందుకో ఆ ఒక్క వాళ్ళ అంకుల్ బాగా నచ్చాడు అతనికి. వాళ్ళ ఇంట్లో ఉన్న కారు, ఫర్నిచరు ఇవన్నీ చూశాక బిజినెస్ అయితే బాగుంటుంది అనుకుంటాడు, కానీ ఇంట్లో వాళ్ళు సాధారణంగా ఒప్పుకోరు. సో ఇప్పుడు రాము తన ప్రయత్నాలు తను చేసుకుంటూనే హెచ్ వన్ వీసా అంటే అమెరికా వెళ్ళడానికి ట్రై చేశాడు. అదృష్టం కొద్దీ హెచ్ వన్ వీసా పికప్ అయింది, యూఎస్ వెళ్ళిపోయాడు. అక్కడ నెలకొచ్చి నాలుగు లక్షలు ఇండియన్ కరెన్సీ సంపాదిస్తున్నాడు. ఖర్చులు పోయాక నెలకి ప్రతి నెల మూడు లక్షలు ఇంటికి పంపిస్తున్నారు. అందరూ హ్యాపీ, అబ్బా మావాడండి, వాళ్ళ నాన్న కొత్త చొక్కా వేసుకుని మావాడు పంపించిన డబ్బులు బ్రేస్లెట్ వేసుకొని మావాడు పంపించిన వాచ్ అందరికి చెప్పుకుంటున్నాడు. సోము కాంటాక్ట్స్ పెంచుకున్న తర్వాత ఒకరోజు వాళ్ళ అంకుల్, బిజినెస్ మ్యాన్ అంకుల్ ఏంటంటే, అరే నాతో రారా అని తీసుకెళ్ళాడు. ఒక బిజినెస్ మీటింగ్కి వెళ్ళాడు. అది ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ మీటింగ్. అక్కడికి వచ్చిన వాళ్ళని చూశాడు. వాళ్ళలో టెన్త్ ఫెయిల్ అయిన వాళ్ళు, ఇంటర్ ఫెయిల్ అయిన వాళ్ళు, కనీసం చదవడం రాయడం మాత్రమే వచ్చిన వాళ్ళు, ఈ వాట్సాప్లో ఇంగ్లీష్లో మెసేజ్ పెట్టలేని వాళ్ళు కూడా కొంతమంది వచ్చి వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. నాకు నెలకు లాస్ట్ మంత్ నాలుగు లక్షలు వచ్చింది, రెండు లక్షలు వచ్చింది, మూడు, ఏంటి అసలు ఈ లక్షలేంటి, ఒక జాబ్కి వెళ్తే ఇరవై ఐదు వేలు వస్తే వీళ్ళు ఏం చేస్తున్నారు? కొద్దిగా ఇంట్రెస్ట్ పుట్టింది డబ్బుల మీద. అలాగే వాళ్ళు మాట్లాడే విధానం వాళ్ళు కన్విన్స్ చేశారు. తర్వాత వాళ్ళ వాళ్ళ అంకుల్ ఎవరైతే rich అని చెప్పారే, నాకు ఇలాంటి బిజినెస్లు చాలా ఉన్నాయి, ఏ బిజినెస్కైనా పెట్టుబడి అవసరం వద్దు, కాబట్టి ఈ బిజినెస్ పెట్టుబడి అవసరం లేదు, నీ టైమే నీ పెట్టుబడి. ఒక పని చేయి, నాతో రా, నీకు తెలిసిన వాళ్ళు నీ వీడు కాకుండా నీ కాలేజీలో ఫ్రెండ్స్ వాళ్ళ పేరెంట్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరన్నా ఉంటే నీకు తెలిసిన వాళ్ళ లిస్ట్ ప్రిపేర్ చేయమన్నా. లిస్ట్ ప్రిపేర్ చేసి ఆయన టిక్ పెట్టాడు, వాళ్ళ ప్రొఫెషన్ బట్టి ఎవరెవరు దీనికి పనికి వస్తారని, ఎవరెవరు అంత ఇన్వెస్ట్ చేయగలరు. వాళ్ళతో ఫస్ట్ రౌండ్ మాట్లాడాడు, రెండో రౌండ్ వాళ్ళ అంకులే వచ్చాడు, కన్విన్స్ చేశాడు, సేల్ అయింది. ఒక్క సేల్ చేస్తే తనకి ఎంత వచ్చిందో తెలుసా?
రెండున్నర లక్షలు వచ్చింది. ఊహించలాది అంటే ఒక సంవత్సరం ప్యాకేజ్ ఒక సేల్లో వచ్చింది. అమ్మా చాలా బాగుందని ఆవేశపడిపోయి అప్పటి వరకు ఉన్న దరిద్రంలో ఉన్నాను బట్టి ఇమీడియట్గా పార్టీ ఇచ్చేసి బండి కొనుక్కుని ఇలాంటి ఏం చేయలే. ఇప్పుడు సోము చాలా తెలివి ఆలోచించడం మొదలెట్టాడు. నేను ఒక్కడిని ఒకరోజు పార్టీకి వెళ్ళొచ్చి తర్వాత ఒక పది రోజులు కరెక్ట్గా కష్టపడితే ఒక సేల్ చేశా. అంటే ఒక మీటింగ్కి వెళ్ళొచ్చిన తర్వాత పది రోజులు ఒక సేల్ చేశా. ఇప్పుడు నలుగురు పని చేస్తే సేల్ పెరగడానికి అవకాశం ఉందని ఒక్కొక్కళ్ళకి పాతిక వేలు ఇచ్చి ఒక పాతిక వేలు జీతం ఇచ్చి నలుగురు ఎగ్జిక్యూటివ్ని పెట్టుకున్నాడు అతను. పాతిక వేలు ఇచ్చి నలుగురు పెట్టుకున్నాడు. నలుగురికి నీ సేమ్ ఇదే పర్ఫార్మ్. వాళ్ళకున్న రిలేటివ్స్ వాళ్ళలో పనికి వచ్చే వాళ్ళు ఫిల్టర్ చేశాడు. కొంతమంది వాళ్ళ మామయ్యతో వాళ్ళ అంకుల్తో మాట్లాడిపించాడు. వన్ మంత్ తర్వాత వీళ్ళలో ఇద్దరు చెరొక సేల్ చేశారు. అంటే రెండు సేల్స్ అయినాయి. అతనికి ఎంత వచ్చిందంటే ఇప్పుడు ఐదు లక్షలు వచ్చింది. వీళ్ళ జీతం లక్ష రూపాయలు ఇచ్చాడు, ఇంకా నాలుగు లక్షలు మిగిలింది. ఇప్పుడు ఇరవై మందిని ఎగ్జిక్యూటివ్స్ని పెట్టుకున్నాడు. ఒక్కోటి ఇరవై వేలు జీతం ఇచ్చింది. అదేంటి సార్ ఇందాక నా ఇరవై ఐదు వేలు అన్నారు కదా, ఎస్ ఇప్పుడు తన బ్రాండ్ అయ్యాడు కాబట్టి తక్కువ జీతం కూడా, ఎందుకంటే తను కట్టడని నమ్మకం, తను డబ్బులు ఇవ్వగలడని నమ్మకం కాబట్టి. సో ఇరవై మందికి ఒక్కొక్కళ్ళకి ఇరవై వేలు అంటే దాదాపు నాలుగు లక్షలు అవుతుంది. ఎస్, వన్ మంత్ తర్వాత చూస్తే ఇరవై మందిలో పది మంది సేల్స్ చేయగలరు, ఫిఫ్టీ పర్సెంటేజ్. పది సేల్స్ తర్వాత అతనికి వచ్చిన ఇన్కమ్ ఇరవై ఐదు లక్షలు. సెకండ్ మంత్ ఏం రాలా, ఎందుకంటే ఫస్ట్ మంత్ రిలేటివ్స్ కాబట్టి. బట్ ఓవరాల్గా తీసుకుంటే ఆరు నెలల్లో అతని యావరేజ్ ఇన్కమ్ పర్ మంత్ వచ్చి ఫిఫ్టీన్ ల్యాక్స్ దాటిపోయింది. ఇప్పుడు చెప్పండి, అమ్మ నాన్న వదిలేసి ఎన్నో కోర్సులు చేసి యుఎస్ వెళ్ళి గడ్డగట్టుకోయే చలిలో హరికేన్స్ వస్తున్నప్పుడు అక్కడ కూర్చొని పనిచేస్తూ కనీసం ఫోన్లో మాట్లాడుచుకుని తప్పితే అమ్మకి బాగోపోతే దగ్గరుండి టాబ్లెట్ వేసే అవకాశం లేకుండా అమ్మ కొంచెం జాగ్రత్తగా ఉండి ఫోన్లో చెప్పేవాడు గొప్ప, పక్కనే ఉండి అవసరమైతే అసిస్టెంట్ పెట్టి అమ్మని హాస్పిటల్ తీసుకెళ్ళేవాడు వీడు గొప్ప, అక్కడ ఉండి అమెరికాలో నాలుగు లక్షలు సంపాదించి మూడు లక్షలు పంపించేవాడా, ఇక్కడ ఉండి పాతిక లక్షలు సంపాదిస్తూ పదిహేను లక్షలు పక్కన పెట్టగలిగినవాడా? ఆటోమేటిక్గా అందరూ సోము క్యారెక్టర్ కరెక్ట్ లేదా అదే రైట్ అంటారు. ఇక్కడ ఒక అవకాశం మీకు ఒకటి తెలుసా, మీ అందరికీ సోము అయ్యే అవకాశం ఉంది, కానీ దాన్ని వాడుకోవట్లా. ఇక్కడితో అవ్వలేదు కథ, గుర్తుపెట్టుకోండి. నేనేదో స్టోరీ చెప్తున్నారు అనుకోకండి, ఇది జరిగిందే, జరుగుతున్నదే, మన చుట్టూ జరుగుతున్నదే. ఇప్పుడు ఏం జరిగింది అంటే, కొద్ది రోజులకి ఒక సంవత్సరం తర్వాత సోము ప్రాపర్టీ కోర్టులో వెళ్ళిన తర్వాత ఒక భయం పట్టుకుంది, రేపొద్దున రాము లాంటి ఒక తెలివి గలవాడు, ఎందుకంటే తను తెలివైనవాడు, అంటే ఆ చదువులో ఎక్కువ లేడు కదా, ఫెయిల్ అయి ఉన్నాడు కదా, ఒక చదువుకున్నవాడు నిజంగా ఈ ఫీల్డ్లోకి వస్తే నాకన్నా స్పీడ్గా ఆలోచిస్తే రేపు నా కాంపిటేటర్ అయితే నా బిజినెస్ తగ్గుతుంది, నాకు కొంతకాలం డిస్టర్బెన్స్ గ్యారంటీ ఉంది, అవసరమైతే నన్ను జయించి ముందుకు వెళ్ళిపోవచ్చు.
ఇప్పుడు ఒక పని చేయాలి. ఈ రాములాగా కష్టపడి బాగా సంపాదించుకుని ఇంటలెక్చువల్స్ అయ్యుండి బాగా జాబ్ సంపాదించి నెల కింద సంపాదిస్తున్న వాడు ఎవడూ కూడా బిజినెస్లోకి రాకూడదు. రాకూడదు, నువ్వు రావద్దంటే రాగడు కదా. రాకుండా ఉండాలి అంటే నేను ఇంతకన్నా గొప్పగా బతకాలి అంటే ఏం చేయాలన్న ఆలోచన రాకుండా చేయాలి. ఆలోచించొద్దని నువ్వు చెప్పలేవు కదా. ఆలోచన రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే అతన్ని వేరే దానికి ఎడిక్ట్ చేయాలి. ఆ ఎడిక్ట్ చేయడానికి పెట్టిందే రీల్స్. ఆ ఎడిక్ట్ చేయడానికి పెట్టిందే డైలీ టూ జీబీ. ఆ పెట్టిన అతని పేరు అంబానీ. అనుభవిస్తున్న వాడు మీరు, నేను. ధీరుభాయ్ అంబానీ క్వాలిఫికేషన్ తెలుసా? కేవలం స్కూలింగ్ మాత్రమే. రెండు వేల పదహారులో అప్పుడు ఫ్రీగా ఫోన్లు ఇచ్చి అందరికి అలవాటు చేసి ఇప్పుడు daily one point five G B, రోజుకు మూడు గంటలు, నాలుగు గంటలు, ఐదు గంటలు, ఆరు గంటలు ఆ రీల్స్. ఇదే కదా మీరు కూడా చేస్తున్నారు. మీకున్న విలువైన సమయాన్ని మీకోసం, మీ ఆరోగ్యం కోసం, మీ సంపద కోసం మీరు ప్రయత్నించకుండా వాడెవడో బాగుపడ్డాడు, వీడెవడో బాగుపడ్డాడు అనుకోవడం తప్పు. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. మళ్ళీ చెప్తున్నా, మీరందరూ చేస్తున్న తప్పు, మనం అందరం చేస్తున్న తప్పు ఏంటో తెలుసా? నేను రియలైజ్ అయ్యా. అందుకే నా ఖాళీ సమయాన్ని స్కిల్గా మార్చుకున్నా, స్కిల్ని డబ్బులుగా మార్చుకున్నా. మీరు ఫోన్ రోజు మొత్తం మీద స్మార్ట్ ఫోన్లో రీల్ చూడడానికి ఎంటర్టైన్మెంట్ ఎంత టైం వాడుతున్నారో ఆ టైం నాకు ఇవ్వండి, నాకు కాల్ చేయండి. అంత సమయం పెడదాం. నెల తర్వాత మీ ఇన్కమ్ ఎంత ఉందో చూద్దాం. ఫస్ట్ నెల రాకపోవచ్చు, సెకండ్ నెల, బట్ థర్డ్ మంత్ తర్వాత మూడు నెలలకు వచ్చి యావరేజ్ తీసుకున్న రెండు లక్షలు మిగిలిచ్చేటట్టు చేయగలను. నలభై ఐదు కోట్ల మంది గ్రాడ్యుయేట్స్ చదువుకున్న వాళ్ళు కూడా ఇంతకన్నా నేను బాగుండాలంటే ఏం చేయాలని అవకాశం లేకుండా చేసింది ఈ రీల్స్. నీ సమయాన్ని వేరే వాడు తీసుకొని బిజినెస్ చేస్తున్నాడు. నువ్వు ఎలాగో ఉంటే ఎప్పటికీ దరిద్రంలో ఉంటావు. సో మళ్ళీ చెప్తున్నా, where there is a will there is a skill, where there is will there is a skill, where there is a skill there is money. నీ దగ్గర మనసు అంటూ ఉంటే మార్గం ఉంది, మార్గం ఉంటే మనీ ఉంది. మరి ఆ మనీ ఇంకా రావాలంటే చాలా వీడియోలు చేయబోతున్నాం. Pakka Property సంపదకు సంబంధించిన ప్రతి అంశాన్ని చెప్పబోతున్నాం. ఇప్పటికీ షేర్ చేయకపోతే షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.